నమస్తే కడప వార్త. అన్నమయ్య జిల్లా రాయచోటి తాలూకా సంబేపల్లి మండలం నారాయణరెడ్డిపల్లిలో వెలిసిన శ్రీ మంచాలమ్మ మహత్యాన్ని ప్రజలందరూ తెలుసుకోండి. తెలుసుకొని అమ్మవారిని ఆశ్రయించండి. మీరు అమ్మవారిని వేడుకుంటే అత్యంత సుఖ సంతోషాలను పొందుతారు. అమ్మవారి అనుగ్రహంతోనే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అమ్మవారి మహత్యం గురించి మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలనుకుంటున్నాను. ఒకరోజు కడప పోలీస్ పిరమిడ్ కేంద్రానికి నేను వెళ్ళగా అక్కడ నలభై సంవత్సరాలుగా ప్రజలకు ధ్యానం నేర్పిస్తూ వారికి ఇతోధిక సేవలు అందిస్తున్న senior pyramid master M C Obayya గారు నాకు కనపడ్డారు. ఇద్దరం ఒకరినొకరు పలకరింపులు అయిన తర్వాత ఓబయ్య గారు మాట్లాడుతూ, సార్, నాకు ఈ మధ్యనే హార్ట్ ప్రాబ్లం వచ్చింది. నేను కావలికి వెళ్ళి బస్సులో వస్తుండగా గుండెలో విపరీతమైనటువంటి నొప్పి రావడంతో ధ్యానంలో కూర్చొని నేను అనుకున్నాను, ఈరోజు నా కూతురు దగ్గరికి నేను వెళ్తానా లేదా అనే ఆలోచన వచ్చింది. లేదు, నేను ఖచ్చితంగా నా కూతురు దగ్గరికి వెళ్తానని చెప్పి నేను మనసులో నిర్ణయించుకున్నాను అని చెప్పారు. నెల్లూరు వెళ్ళిన తర్వాత ఆ రోజు డాక్టర్కు చూపించగా ఓబయ్య గారికి హార్ట్ ప్రాబ్లం ఉందని డాక్టర్ తెలియజేశారట. ఆపరేషన్ చేయాలని ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని ఆయన నాతో చెప్పడం జరిగింది. నేను అప్పుడు ఉన్న పలంగా ఏమీ ఆలోచించకుండా అమ్మవారిని మనసులో తలుచుకొని, మీకు ఆపరేషన్ అవసరం లేదు, ఆపరేషన్ చేయించుకోవాల్సిన పని లేదు, మీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఈ మాట చెప్పిన తర్వాత కొన్ని రోజులకు అమ్మవారికి అభిషేకం అయిన తర్వాత ఓబయ్య దంపతుల గోత్రనామాలు ఫోన్లోనే తీసుకొని వారి పేరు మీద అర్చన చేయించడం జరిగింది. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకు ఇంట్లో కొంతమంది మాట్లాడుకుంటున్న సందర్భంలో దేవుడు లేడు, దైవం లేదు, మంచాలమ్మ లేదు, ఏమీ లేదు అని వారు నాతో అన్నారు. నన్ను ఏమన్నా నేను బాధపడను, కానీ మంచాలమ్మను ఆ విధంగా మాట్లాడేసరికి చాలా బాధపడుతూ పక్కనే ఉన్న ఆఫీసులో కూర్చొని ఆలోచిస్తున్నాను. ఇంతలో ఓబయ్య గారు నాకు ఫోన్ చేసి, నమస్తే సార్, నేను ఇప్పుడే మా భార్యతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నాము. పూజారి మా పేరు మీద అర్చన కూడా చేశారు. మీ గుడిలో నుండే మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పారు. అమ్మవారి దయ వలన ఆపరేషన్ అవసరం లేదన్నారు. అందుకే ఒకసారి అమ్మవారిని దర్శించుకుని పోదామని వచ్చాను సార్ అని నాతో అన్నారు. నేను సెల్లు స్పీకర్ ఆన్ చేసి మళ్ళీ ఒకసారి చెప్పండి అని చెప్పి ఆఫీస్ పక్కనున్న ఆఫీసులో నుండి ఎవరైతే నాతో దేవుడు లేడు, అమ్మ లేదు అని అన్నారో వారి వద్దకు వచ్చి స్పీకర్లో ఓబయ్య గారు చెప్తున్న మాటలను మళ్ళీ వినిపించడం జరిగింది. నా నోటితో అమ్మవారి అమ్మవారికి నేను ఉండాను, ఉన్నాను అని చెప్పించడం, శ్రీ మంచాలమ్మ మహత్యాన్ని ఓబయ్య గారి ద్వారా చెప్పించడం జరిగింది. ఎందుకంటే మంచాలమ్మ మహత్యం.
జ్యోతిష్యుడికే జ్యోతిష్యం చెప్పిన శ్రీ మంచాలమ్మ. ఆరు నెలల కిందట మా గుడిలో పనిచేస్తున్న ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ స్వామి అభిషేకం అయిన తర్వాత మాటల సందర్భంలో నాతో మాట్లాడుతూ ఈ విధంగా అన్నారు. మా భార్య గర్భవతి సార్, మొదటిసారి కొడుకు పుట్టారు, ఈసారి కూడా కూతురు కావాలని అనుకుంటున్నాను అని నాతో చెప్పడం జరిగింది. దానికి నేను స్పందించి, మీకు కూతురు కాదు పుట్టేది, కొడుకే పుడతాడు అని అమ్మవారు చెప్తోంది అని చెప్పడం జరిగింది. ఈ మధ్య ఏప్రిల్ ముప్పై తేదీన మహేష్ స్వామి భార్య ప్రసవించడంతో ఆయన నాకు ఫోన్ చేసి, సార్ మీ నోటి వాక్యం నెరవేరింది, నాకు కొడుకు పుట్టాడు అని చెప్పడం జరిగింది. అంతా మంచాలమ్మ దయే అని చెప్పాను. చెప్పింది చేయించింది అంతా మంచాలమ్మే అని శ్రీ మహేష్ స్వామితో అనడం జరిగింది. అతని తనని నమ్ముకున్న భక్తుల విశ్వాసాలను నమ్మకాలను ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటుంది శ్రీ మంచాలమ్మ. మా ఆఫీసులో ఉబేద్ ఖాన్ అని ఒక రిపోర్టర్ పనిచేస్తున్నాడు. గత నాలుగు సంవత్సరాల నుండి నా దగ్గరే ఉద్యోగం చేస్తున్నాడు. ఆ మధ్య ఆయనకు వివాహం జరిగింది. పెళ్ళైన కొన్ని నెలల తర్వాత ఆఫీస్కి వచ్చి స్వీట్స్ తెచ్చి నాకు ఇవ్వడం జరిగింది. ఏమిటి శుభ సందర్భం అని నేను అడగగా, ఏమీ లేదు సార్, నా భార్య ప్రెగ్నెన్సీ అని శుభవార్త చెప్పారు. సంతోషం, నీకు ఇప్పుడే చెప్తున్నాను, తప్పనిసరిగా నీకు కొడుకే పుడతాడు అని ఆయనతో నేను చెప్పడం జరిగింది. కొన్ని నెలల తర్వాత ఖాన్కు కొడుకు పుట్టడం జరిగింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఈ విధంగా అమ్మవారికి సంబంధించిన మహత్యం మీద ఎన్నో కథలు కథలుగా చెప్పే ఎన్నో ఈ విధంగా అమ్మవారికి సంబంధించిన మహత్యం ఎన్నెన్నో చెప్పే ఎన్నో చెప్పాల్సి ఉంటుంది. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మితే వారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. రండి, మీరు రండి, అమ్మను దర్శించండి, సేవించండి. మీకు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు కలగాలంటే అమ్మవారిని ఆశ్రయిస్తే అన్నీ వస్తాయి. ఈ నెల పదిహేడవ తేదీ శనివారం ఉదయం అమ్మవారికి హోమం, కలశాభిషేకం, స్త్రీ సూక్తం, పురుష సూక్తం, తీర్థ ప్రసాద వినియోగం, సాయంత్రం ఐదు గంటలకు పేదలకు వస్త్రదానం, రాత్రి ఏడు గంటలకు అన్నదాన కార్యక్రమం, తొమ్మిది గంటలకు గణేష్ వారి బృందంచే ఆర్కెస్ట్రాలు ఉంటాయి. ఆర్కెస్ట్రా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ నెల పద్దెనిమిదో తేదీన రాత్రికి చాందినీ బండ్ల మెరవని అమ్మవారికి బోనాల సమర్పణ జరుగుతుంది. అమ్మవారి జాతర మహోత్సవంలో శ్రీ మంచాలమ్మ ఎంతో ప్రసన్నంగా సంతోషంగా ఉంటుంది. కావున ఆరోగ్యం, ఐశ్వర్యం, ఉద్యోగం, ఉపాధి, సంతానం ఒకటేమిటి సకల శుభాలను అందించే తల్లి శ్రీ మంచాలమ్మను దర్శించండి, తరించండి. ఇట్లు జి రమణయ్య, ఆలయ వ్యవస్థాపకులు మరియు కడప వార్త ఎడిటర్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.